సార్, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వరుసగా అరెస్టులు అయితే చూస్తా ఉన్నాం. అంటే ఏ అభివృద్ధి అనేది చేయలేకే కూటమి ప్రభుత్వం ఈ అరెస్టులు చేస్తుంది అంటున్నారు, ఏమంటారు?
పక్కా ఆధారాలతో నిరూపించి అరెస్టులు చేస్తున్నారు. పక్కా ఆధారాలతో వాళ్ళు చేసిన స్కామ్లన్నీ బయటపడుతున్నాయి కాబట్టి అరెస్ట్ చేస్తున్నారు. అంతేగాని విడిగా ఏం ఆధారాలు లేకుండా ఎందుకు అరెస్ట్ చేస్తారు? ఏం ఆధారాలు లేకుండా అరెస్ట్ చేస్తున్నారు వాళ్ళ గవర్నమెంట్. 53 రోజులు ఆయన ఏమీ లేకుండా ఇంతవరకు అది ఎవిడెన్స్తో సహా వచ్చింది, ఏమీ లేకుండా అరెస్ట్ చేశారని.
అంటే జగనన్న హయాంలో అయితే మద్యం ధరలు పెంచాము, మద్యపానాన్ని తగ్గించాము అంటున్నారు.
ఆయన అచ్చగా స్పిరిట్ వేసేసి నీళ్ళలో స్పిరిట్ వేసి తయారు చేసి మొత్తం అంతా 10 రూపాయలు 100 రూపాయలు కమ్ముకొని ఆయన చేసిన పని అది. 3000 కోట్లు దోసుకొని ఆ పని చేశారు. ఈయన మంచి మద్యం లిక్కర్లో వచ్చేప్పటికి మంచి మద్యం ఇచ్చి ఏ బెల్ట్ షాపులు ఏమి లేకుండా చూసుకొని చేసుకుంటున్నారు.
అంటే 2019కి ముందు ఇట్లా 2024లో తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత కూటమి ప్రభుత్వమే సొంతంగా బెల్ట్ షాపులు నడిపిస్తుంది అంటున్నారు.
బెల్ట్ షాపులు అయితే ఏం లేవు, విడిగా లిక్కర్లోనే. ఎందుకంటే ఏపీకి వచ్చే మెయిన్ ఆదాయమే ఆ లిక్కర్. ఎవరైనా దాని మీద రావాల్సిందే, వేరే సోర్సులు ఇంకా రాలేదు ఏమి. అందువల్ల ఎవరైనా మద్యం మీద వెళ్తారు.
అంటే లిక్కర్ కేసులో అయితే ఇప్పటి వరకు పాత్రధారులు అందరూ అరెస్ట్ అవుతూ వస్తున్నారు. ఈ అసలు సూత్రధారి అరెస్ట్ అయ్యే అవకాశం ఉందంటారా?
పక్కాగా పక్కా ఆధారాలతో అరెస్ట్ చేస్తారు. కాకపోతే కేంద్రంలో వెనక సపోర్ట్ ఉందేమో అని అందరికీ డౌట్గా ఉంది, దానివల్ల అవుతుంది అని అనుకుంటున్నాం మేము.
అంటే ఎటువంటి అభివృద్ధి అయితే చేయలేక ఈ అరెస్టులు అన్ని చేస్తున్నారని చెప్పి వాళ్ళైతే అంటున్నారు.
అభివృద్ధి అనేది సాగుతూనే ఉంది, అభివృద్ధికి దీనికి సంబంధమే లేదు. వాళ్ళ ఆధారాలను పక్కాగా తీసి పక్కాగా అరెస్ట్ చేస్తున్నారు. త్వరలో అందరు నాయకులు జైలుకి వెళ్ళాల్సిందే. ప్రతి ఒక్కడు స్కాములు చేసినోడే జైలు.
మరి జైలు కాలవని ఇంక ఓపెన్ చేయలే.
అది స్కామ్ చేయనోడు నాయకుడు లేడు దాంట్లో. అసలు అందరు నాయకులు స్కామ్ చేసేవాళ్ళు ఉన్నారు దాంట్లో అందరూ.
అంటే ఇప్పుడు కూడా చంద్రబాబు అయితే లిక్కర్ స్కామ్లో ఉన్నాడు, అసలు లిక్కర్ స్కామ్ మొదలయ్యిందే చంద్రబాబుతో అంటున్నారు.
అబ్బాయి అసలు లిక్కర్ స్కామ్కి సంబంధించి చంద్రబాబు పేరే ఉండదు దానిలో, కంపల్సరీ జగన్ పేరే ఉంటుంది దానిలో, ఎటువంటి ఇది లేదు. మిథున్ రెడ్డి సూత్రధారి, అన్ని కీలకం అంతా మిథున్ రెడ్డి, ఆయన ద్వారానే మొత్తం వెళ్ళింది అది.
విజయసాయి రెడ్డి ఏమో పక్క వెళ్ళిపోయాడు కదా.
అంటే ఇప్పుడు మిథున్ రెడ్డి కావచ్చు, ఒక చెవిరెడ్డి కావచ్చు, ఇలా మొత్తం నిందితులు ఉన్నారు కదా, వాళ్ళందరూ వైసీపీ హయాం మొత్తం అవినీతిమయంగా మారిందంటారా?
అంతే. మిథున్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎవరన్నా సరే దానిలో మొత్తం అవినీతిమయమే ఉంది. పెద్దిరెడ్డి దగ్గర నుంచి అన్ని టోటల్
ఇవన్నీ కదా వీళ్ళు చేస్తాం కాదు, వీళ్ళ ఆస్తులు జప్తు చేయాలి మెయిన్.
పెద్ద తలకాయ ఉంది జగన్, ఆయనే మెయిన్. ఆయన ద్వారానే ఇవన్నీ జరిగినాయి. ఆయన వెనకుండి వీళ్ళందరూ సార్ నడిపించాడు. 3000 కోట్లు వెనకేసుకున్నాడు. అది
అంటే ఇప్పుడు జగన్ మాట్లాడుతూ సిద్ధం సభల్లో మాట్లాడితే ఏమన్నాడంటే మా అభ్యర్థులు అందరూ ఆర్థికంగా బలహీనమైన వాళ్ళు అన్నారు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు వేల వేల కోట్ల స్కాములతో బయటకు వస్తున్నారు, అది అసలు ఎలా చూడొచ్చు అంటారు మనం?
అసలు ఎవరు బలహీనలు ఉన్నారు అందులో? మొత్తం వేల కోట్లు స్కామ్, ఏది చూసినా స్కామ్. రోజాది స్కాము, రజనీది స్కాము, చెవిరెడ్డి స్కాము, పెద్దిరెడ్డి స్కాము. అందులో లే స్కామ్ చేయనోడు అసలు ఏ నాయకుడు ఉన్నాడు చెప్పండి దాంట్లో?
పేరునాని ఆయన తలలు తెగిందినాడు.
అది పేరు నాని కానీ, కొడాలి నాని కానీ, వంశీ కానీ, భూముల దగ్గర అన్ని స్కాములే. అందుకని అరెస్ట్ చేస్తున్నారు, అందరినీ జైల్లో వేస్తున్నారు.
అంటే ఇంకొక 3 నెలలు అయితే ఓపిక పట్టండి, జగన్ 2.2 అంటే ఏంటో చూపిస్తాం అంటున్నారు.
3 నెలలు కాదు కదా, ఇంకా 36 నెలలు అయినా సరే ఆయన ఏమి చేయలేడు. దాన్ని 2.0 ఉండదు, ఏమీ చేయలేడు ఆయన. ఇంకా 4 ఏళ్ల పరిపాలన ఉంది, ఇంకా బ్రహ్మాండంగా చూస్తాం. రాష్ట్రాన్ని బాగా అభివృద్ధి చేస్తారు, ఉద్యోగాలు వస్తాయి, లూలుమాల్ వస్తుంది, మైక్రోసాఫ్ట్ వస్తుంది, ఇంకా వేరే వేరే కంపెనీ, ఆదిత్య బిర్లా అన్ని కంపెనీలు వస్తున్నాయి. వెయిట్ అండ్ సీ, వెయిట్ చేస్తే అన్నీ వస్తాయి. అంతేగాని ఆయనకి మళ్ళీ ఊరికి చేసుకుంటా అందరినీ పప్పు బెల్లాలా పనిచేస్తే రాష్ట్రం ఇంకేం దేనికి పనికి వస్తుంది? ఎవరికి ఉద్యోగాలు వస్తాయి, ఎవరేం చేస్తారు? వేల కోట్లు దోసుకొని తినడం సరిపోతుందా?
అంటే ఇప్పుడు మా ప్రభుత్వంలో ఉండంగా బటన్ నొక్కంగానే ఎవరికైనా అకౌంట్లో నేరుగా డబ్బులు పడిపోయాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అలా జరగట్లేదు అంటున్నారు.
అలా చేస్తే సోమరిపోతులు అంటారు. అదే పని చేయకపోతేనే ప్రజలు ఊరుకోవట్లేదు. బటన్ నొక్కేసి డబ్బులు వేస్తే ఉపయోగం ఏముంది? నువ్వు ఉద్యోగాలు తీసుకురా, మాల్స్ తీసుకురా, కంపెనీలు తీసుకురా, అది అభివృద్ధి అంటే. అంతేగాని స్పిరిట్లు వేసేసి లెక్కర్ స్కామ్ అవ్వకుండా, ఉద్యోగాలు లేకుండా చేపల మార్కెట్, మటన్ మార్కెట్లు పెట్టుకుంటే ఉపయోగం ఏముంది? ఉద్యోగాలు ఎలా వస్తాయి ఉద్యోగాలు? అది చూడాలి ముందు. ఆ చంద్రబాబు నాయుడు విజన్ ఎంత అదే ఉంటుంది. ఇప్పుడు ఉద్యోగాలు ఎలా వస్తుంది, అది ఏ టెక్నాలజీ కానీ అన్ని ఆయన తీసుకొస్తుంది. ఈయనకి ఏమన్నా ఒక టెక్నాలజీ తెలుసా? ఏమన్నా తెలుసా ఆయనకి? చికెను మటను అవి తెలుసు అది.
అంటే
లేకపోతే ఎగ్ పఫ్లతో దాదాపు ఎన్ని కోట్లు తిన్నాడు ఎగ్ పఫ్లు, ప్రజల సొమ్ము ఎన్ని కోట్లు తిన్నాడు, 300 కోట్లు ఎగ్ పఫ్లు తిన్నాడు అంట.
అంటే 2047కి అయితే ఒక విజనరీతో ఒక రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తా అని చంద్రబాబు నాయుడు చెప్తుంటే, చంద్రబాబుకి అయితే వయసు అయిపోయింది, ఇంకా ఆయన అనవసరం అని చెప్పి ఒక వ్యాఖ్య అయితే చేస్తా ఉన్నారు.
చంద్రబాబును వయసుతో అసలు జగన్ పోల్చుకోవటం వేస్ట్. అది చంద్రబాబు అనేవాడు ఇంకా 3 సార్లు 3 టర్మ్స్ ఇంకా చేస్తాడు ఆయన. ఆయనతో పోల్చుకుంటే అసలు జగన్ అనేది ఎందుకు పనికిరాడు. ఆయన విజనరీ, వాళ్ళ నా వైఎస్ రాజశేఖర రెడ్డికే తెలుసు చంద్రబాబు ఏంటనేది. చంద్రబాబు అనేది ఒక విజనరీ లీడర్, జగన్ అనేవాడు ఓన్లీ స్కాముల్ లీడర్.
అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి కానీ అలాగే నవ్యాంధ్రప్రదేశ్కి కానీ ఒక ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నేను ఒక అవకాశం ఉంటూ అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్ని ఇద్దరిని ఒకేలా చూడొచ్చు అంటారా?
అబ్బాయి అస్సలు వాళ్ళిద్దరిని ఒకేలాగా చూడాలి. ఆయన వాళ్ళ నాన్న అధికారాన్ని అడ్డం పెట్టుకొని కొన్ని వేల కోట్లు దోసుకొని దాని మీద వచ్చాడు ముఖ్యమంత్రిగా. వాళ్ళ నాన్నే వాళ్ళ బాబాయిని చంపి నరికి గొడ్డలితో తీసుకొచ్చి నరికి దాన్ని అడ్డం పెట్టుకొని వచ్చిన ఆయన. దానికి అసలు 14 ఏళ్ల చరిత్ర ఉన్న ఈ ముఖ్యమంత్రికి వీళ్ళకి సంబంధం ఏముంటుంది అసలు?
అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక అసలు ప్రజాస్వామ్యం లేదు, శాంతి భద్రతలు అనేవి లేవంటున్నారు రాష్ట్రంలో.
ఆయన దాంట్లో ఏం శాంతి భద్రతలు ఉన్నాయి? ఎవరినన్నా లోపల వేయటం, పద్దాక జైలు వేయటం, మాట్లాడితే ఎవరేమో ఏం ఇప్పుడు నువ్వు మైకు మాట్లాడినా మాకు తెల్లారిపాటికి ఇంటికి జీబు వచ్చింది, మాకు జీబు వచ్చేసి ఎక్కించుకెళ్తారు. ఆ టైప్ అయింది. మాకు ఇప్పుడే అలా లేదా, ఇప్పుడు ధైర్యంగా మాట్లాడగలుగుతున్నాం. ఎందుకు మాకు అలా లేదు, స్వేచ్ఛ వచ్చింది మాకు.
అంటే నేను పర్యటనలు చేస్తే వీళ్ళకి కూటమి ప్రభుత్వానికి ఒక భయం పట్టుకుంది, అందుకే నన్ను పర్యటనలు చేయనీయట్లేదు అంటున్నాడు.
ఆయన పర్యటనలు చేస్తే రోజుకు మర్డర్ చేసుకుంటా తొక్కుంటా చంపుకోవడానికి వెళ్తున్నాడు ఆయన. ఆయన వెళ్ళేదే శవాల మీద రాజకీయాలు పబ్బెళ్ళారు కూడా. ఆయన వెళ్ళాడంటే కంపల్సరీ 2 శవాలు లేవాలాడా, దానికోసం వెళ్ళేది ఆయన బయటికి వెళ్ళేసేసి దాన్ని రాజకీయం చేయాలి.
అంటే ఓదార్పు యాత్రలు చేసుకునే హక్కు కూడా లేదా? అంటే మా ఎక్కడా లేని ఆంక్షలు అనేవి పెడుతున్నారు అంటున్నారు కదా.
ఆయనకి అసలు ఎవరు పెట్టారు అసలు ఇంతవరకు ఓదార్పు యాత్రలు అవన్నీ? ఏ యాత్రకి వెళ్ళినా ఒక మనిషిని చంపుకుంటూ వెళ్తున్నాడు. మొత్తం మర్డర్లేక చేసుకుంటే లేదు వాళ్ళు. ఆ కారు కింద ఆ రకంగా పడిపోయి నరిగిపోతున్నా కూడా తొక్కుకుంటూ వెళ్తున్నారు. ఇంకా అలాంటప్పుడు ఇంకా ఆయన బయటికి ఎట్లా రానిస్తే అసలు రానికూడదు లెక్క అయితే, పాదయాత్ర కూడా చేయనీయకూడదు.
అంటే కారు కింద పడింది సింగయ్య అనేది అంబులెన్స్‌లోనే చనిపోయాడని చెప్పి వాళ్ళైతే ఒక అభియోగం మోపారు.
సాక్షి కరెక్ట్ క్లియర్ కట్గా కనపడుతుంది సాక్ష్యాధారాలన్నీ. పక్కన వాళ్ళ ఆవిడ్ని బెదిరిస్తా పక్కన ఒకటి మాట్లాడుతుంటే అన్నీ చూసాము, అన్నీ లైవ్లో చూసాం కదా, క్లియర్ కట్గా చచ్చిపోవడం కానీ అవన్నీ అదంతా అబద్ధం, అది కరెక్ట్ కాదు అసలు.
అంటే రానున్న కాలంలో అయితే వైసీపీ ఏమన్నా ఒక్క ఒక్క అవకాశం అంటూ మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఏమన్నా ఉందంటారా?
అసలు మాకు తెలిసైతే ఏమీ లేదు, రాదు, ఇంకా రాబోదు కూడా. ఒక్కళ్ళు కూడా ఎవరు ఉద్యోగస్తులు కానీ చదువుకున్నవాడు కానీ ఎవరైనా సరే వేయరు, వేయడానికి అసలు నిరాకరిస్తారు. ఆయన వస్తే ఏ ఉద్యోగాలు రావు, ఏ అభివృద్ధి రాదు, ఒక బిల్డింగ్ రాదు, ఒక కంపెనీ రాదు.
అంటే రాష్ట్రంలో అయితే వరుసగా వివాదాస్పద వ్యాఖ్యలు అయితే వైసీపీ చేస్తా ఉంది. ఈ వ్యాఖ్యలన్నీ శాంతి భద్రతలు పోగొట్టాలనే ఉద్దేశంతోనేనా? ఈ వ్యూహంలో జగన్ పాత్ర ఏమైనా ఉందంటారా?
ఆ జగన్ని జైల్లో వేస్తారన్న ఉద్దేశంతోనే ఈ శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తున్నారు వాళ్ళు. జగన్ని ఎప్పుడు అరెస్ట్ చేస్తారో అని చెప్పేసి ఇవన్నీ చేసుకుంటున్నారు. ఎవరు ఎప్పుడు లోపలికి వెళ్తారో తెలియక ఇవన్నీ కల్పించేసేసి అసలు శాంతి భద్రతలు లేవు, అవి లేవు అని చెప్పి చూపించడం కోసం చేస్తున్నారు వాళ్ళు, అంతే.
అంటే ప్రజాస్వామ్యం లేదంటున్నారు కదా!
ప్రజాస్వామ్యం ఎందులో ప్రజా పరిపాలన బాగా జరుగుతుంది, ప్రజాస్వామ్యం బాగుంది, బ్రహ్మాండంగా, ఇబ్బంది ఏం లేదు. స్కామ్ చేసిన వాళ్ళు లోపలేస్తున్నారు, అది తప్పించుకోవడానికే వీళ్ళు ఇవన్నీ మాట్లాడుతున్నారు.
అంటే ఏమైనా అభివృద్ధి పదంలో నడిపించే సత్తా లేక కూటమి ప్రభుత్వం ఇయన్నీ చేస్తుంది. డైవర్షన్ పాలిటిక్స్ చేస్తుంది.
డైవర్షన్ పాలిటిక్స్ అయితే ఏమీ లేవు, బాగా చేస్తున్నారు. గవర్నమెంట్ మాత్రం నెంబర్ 1గా ఉంది, ఇబ్బంది అయితే ఏం లేదు మాకు, అందరికీ బాగానే ఉంది.
అంటే సంవత్సర కాలంలో మీరు చేయలేనిది ఏంటిదనేది నేను ప్రశ్నిస్తూ ఎండగడతాం మేము. ఎండగడుతూ ఒక బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమాన్ని కూడా చేపట్టాం అంటున్నారు.
వాళ్ళు ఎండగడటానికి అసలు ఏ పాయింట్ లేదు, అసలు అన్ని పాయింట్లు కరెక్ట్గా జరుగుతున్నాయి. రేపు ఆగస్టు 15కి ఫ్రీ బస్ వస్తుంది, అన్ని చెప్పినవి అన్నీ నెరవేరుస్తున్నారు. మొత్తం అన్ని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలు డబ్బులు వేసేసారు. ఇవాళ వ్యవసాయానికి రిలీజ్ అయినాయి వాళ్ళ డబ్బులు, ఇంకెక్కడ ఆగంది, అన్నీ వస్తున్నాయి కదా, ఒక్కటి ఆగిందని చెప్పమనండి.
అంటే మనం గతంలో కూడా చూసాము, మామిడి రైతులకైతే అన్యాయం జరిగింది. ఆళ్ళ పక్షాన నేను పోరాడానని చెప్పి అంటున్నారు.
మామిడి రైతులు ఏంటి అంటే బళ్ళు ట్రాక్టర్లు తీసుకెళ్ళి పారబోసి తొక్కించుకుంటామా, అవి వెళ్ళి 4 రూపాయలు ఎక్స్ట్రా వీళ్ళు ఇచ్చి చేశారు. మామిడి రైతులు అక్కడ ఉన్న రైతులే చెబుతున్నారు ఈ జగన్ వచ్చి ఇలా చేశారు మాకని. అదంతా కరెక్ట్ కాదు. ఈ కావాలని చెప్పేసి బల నిరూపణ కోసం వెళ్ళి చేయటం అది.